హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి హెల్తీ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. tiffin చేయడానికి మనకు టైం ఎక్కువగా లేనప్పుడు ఈ రెసిపీ ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పచ్చడితో అస్సలు అవసరం లేదు. తింటున్న కొద్ది ఇంకా తినాలనిపిస్తుంది అండి. వీటిలోకి పచ్చడి అస్సలు అవసరం లేదు. మంచిగా మనకి నోటికి రుచిగా చాలా బాగుంటుంది. దీన్ని ఎలా చేయాలో ఫుల్ వీడియో చూడండి. దీనికోసం నేను పొటాటోని అయితే ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్నాను. తర్వాత పొట్టు తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకొని మెత్తగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి నేను ఒక కప్పు వరకు వీట్ ఫ్లోర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. గోధుమ పిండి లేదంటే మైదా పిండి అని యూజ్ చేసుకోండి. నేనైతే గోధుమ పిండి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఒక కప్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక కప్పు మనం పిండి వేసుకున్నాము. ఈ పొటాటో కూడా ఒక కప్పు వరకు వస్తుందండి గుజ్జు తీస్తే. సో ఇందులోకి one and half cup water అయితే యాడ్ చేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది మెజర్మెంట్స్. ఇంక ఎక్కువ అవసరం లేదు. ఫస్ట్ అయితే ఒక కప్పు వేసుకొని ఇలా మిక్సీ పట్టుకున్నాను. తర్వాత ఇంకా సగం కప్పు వాటర్ అయితే వేసుకొని మెత్తటి ఇట్లా పేస్ట్లా చేసుకొని ఒక బౌల్లో అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చిల్లీ ఫ్లేక్స్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు పసుపు అయితే వేసుకుంటున్నాను కలర్ కోసము. ఇప్పుడు ఇందులోకి కొంచెం మిర్చి పౌడర్ కూడా వేసుకుంటున్నానండి. ఆల్రెడీ చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాం కదా, కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి ఇట్లా మిర్చి పౌడర్ అయితే వేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొత్తిమీర వేయడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఒక చిన్న పచ్చిమిర్చి తీసుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని అది కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేస్తే ఎక్స్ట్రా టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. పిల్లలకి పెట్టాలనుకుంటే పచ్చిమిర్చిని స్కిప్ చేసేసేయండి. ఇలా చేసి ఒకసారి స్పూన్ తోటి ఇదంతా మంచిగా కలుపుకోండి. చూడండి, మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా టెక్స్చర్ అయితే కరెక్ట్ ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా కలుపుకొని సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న కడాయి లాంటిది తీసుకొని, లోతైంది తీసుకోండి. ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఈ కడాయి హీట్ ఎక్కిన తర్వాత మనం దీన్ని ఒక స్పూన్ వరకు తీసుకొని వేసేసుకోవాలన్నమాట. మనం బయట చపాతీ చేసుకున్న రౌండ్గా రా వస్తాయి కదా, సో ఇలా మనం ఒక స్పూన్ కరెక్ట్గా వేసుకుంటే చూడండి ఎలా వచ్చిందో షేప్ అయితే రౌండ్గా వస్తుంది. కావాలి ఇంకా కొంచెం పెద్దగా కావాలంటే ఇంకొక స్పూన్ వేసుకోండి. చిన్నపిల్లలకైతే ఒక స్పూన్ వేసేయండి, పెద్దవాళ్ళకైతే టూ స్పూన్స్ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వేసుకొని దాన్ని అయితే ఫ్రై అవ్వాలండి. ఒక సైడ్ అంతా ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేయండి. అంతే అండి, రెసిపీ చాలా సింపుల్గా అయిపోతుంది. ఒకవేళ ఇందులోకి మీరు కావాలనుకుంటే క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము అలా కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. టైం లేనప్పుడు ఇలా చేసి పెట్టండి పిల్లలకి. స్కూల్కి వెళ్ళేటప్పుడు టైం అవుతుంటుంది కదా, అప్పుడు వాళ్ళకి ఇలా సింపుల్గా ఇలా చేసి పెట్టారనుకోండి, పిల్లలు కూడా కడుపు నిండుగా తింటారు. లోకి ఎటువంటి పచ్చడి అవసరం లేదు, పెరుగుతో తినాలనుకుంటే తినొచ్చు. మనం దీని టేస్ట్ ఎలా ఉంటుందంటే సేమ్ ఆలు పరోటా టేస్టే ఉంటుందండి. ఆలు పరోటా తిన్నట్టే అనిపిస్తుంది. ఆలు పరోటా చేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్ కదా, అలా చేయకపోతే ఇలా ట్రై చేయండి, సేమ్ అదే టేస్ట్తో చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.